ద్వైతావజ్ఞా సుస్థితా చేత్ అద్వైతేది స్థిరా భవేత్. పంచభూతములు కనిపిస్తూ ఉన్నవి, కనిపించడమే కానీ దీనికి బ్రహ్మసత్తా అతిరిక్త సత్తా అనేది లేదు అని నిర్ధారణ చేసిన తరువాత ద్వైతావజ్ఞా సుస్థితా చేతు అద్వైతే ధీ స్థిరా భవేత్. ఇది మిథ్యాభూతము అని ఎప్పుడైతే తెలుస్తూ ఉన్నదో అద్వైతమైనటువంటి పరబ్రహ్మ తన యొక్క స్వరూపమే అనేటువంటి విషయము స్థిరమవుతూ ఉన్నది. స్థైర్యే తస్యా పుమానేష జీవన్ముక్త ఇతీర్యతే. అహం బ్రహ్మాస్మి అనేటువంటి అనుభూతిని ఏ మహాత్ముడు పొందగలుగుతూ ఉన్నాడో అంటే ముందర పరోక్ష జ్ఞానం కలుగుతుందండి. పరోక్ష జ్ఞానం కలిగితే ఉపనిషత్తుల్లోనూ ప్రస్థానత్రయములోనూ ఉన్నటువంటి విషయములు అన్నీ కూడా తెలుస్తాయి. కానీ అది అనుభూయమానం కావాలి, అపరోక్షతయా అది తెలియాలి. అది తెలిసిన వాడినే జీవన్ముక్తుడు అని అంటూ ఉంటారు. అయితే జీవన్ముక్తి అనేది అపరోక్షతయా తెలిసిందంటున్నారు కదా. సరే, చివరికి మరణకాలంలో అది గుర్తు వస్తే అంతేమతి సాగతి అంటారు కనుక పోనీ వాళ్ళకి పునః జననం అనేది లేకపోవచ్చు. కొంతమంది మూర్ఛల్లో, కొంతమంది కోమాలో మరణించడం జరుగుతుంది. వాళ్ళు చిట్ట చివరికి అహం బ్రహ్మాస్మి అనేటువంటి ఆ అవధారణ ఉండదు కదా. అప్పుడు అప్పుడు మరి వాళ్ళ పరిస్థితి ఏమిటి, వాళ్ళకి విదేహ కైవల్యం కలుగుతుందా లేదా అని ఒక శంకని స్వామివారు చేసుకొని, నీరోగ ఉపవిష్టో వా రుగ్ణో వా విలుఠన్ భువి మూర్ఛితో వా త్యజత్వేష ప్రాణాం భ్రాంతిర్న సర్వథా. వాడు హాయిగా ఉండి మరణించిన, లేదు మూర్ఛాగ్రస్తుడై మరణించిన, ఏదైనా బాధతో కొట్టుకొని కొట్టుకొని మరణించిన తిరిగి వాడికి భ్రాంతి ఎట్లా వస్తుంది? అది వచ్చే అవకాశం లేదు. ఈ లక్షణములన్నీ మనస్సుకు సంబంధించినవి. ఏమంటున్నాడు? బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి అని శృతి చెప్తున్నది. అయిన తరువాత దానికి చ్యుతి ఎట్లా వస్తుంది కనుక ఎట్టి పరిస్థితిలోనూ రాదు. ఇంతవరకు పంచభూత వివేకం చెప్పుకున్న తర్వాత అన్నిటికంటే ముఖ్యాతి ముఖ్యమైనటువంటి పంచకోశ వివేకము, ఇది మనకి తైత్తిరీయంలో భృగువల్లిలో చెప్పబడుతుంది. వరుణం పితరముపససార భృగుర్వై వారుణి. వరుణుని యొక్క పుత్రుడు భృగువు అధీహి భగవో బ్రహ్మేతి, బ్రహ్మను గూర్చి నాకు చెప్పండి అయ్యా నాన్నగారు అని అడిగాడు.
యతో వా ఇమాని భూతాని జాయంతే येన జాతాని జీవంతి యత్ప్రయంత్యభిసంవిశంతి తద్విజిజ్ఞాసస్వ వా తద్బ్రహ్మేతి. సృష్టి స్థితి లయములు దేని నుండి జరుగుతూ ఉన్నవో అదే బ్రహ్మయ్య అని చెప్పారు. అయితే ముఖ్యమైనటువంటి కొన్ని విషయాలు చెప్పకుండా ఉండలేము. లక్షణములు, బ్రహ్మ లక్షణములు రెండు రకాలుగా ఉన్నాయండి. తటస్థ లక్షణము అని, స్వరూప లక్షణము అని. తటస్థ లక్షణం అంటే ఒక పిల్లవాడు అన్నం తినడానికి మారాం చేస్తున్నాడు. ఆ తల్లి బయటికి తీసుకెళ్ళింది పూర్ణిమ, చక్కగా చంద్రుడు కనిపిస్తూ ఉన్నాడు. అరే రే నాన్న చందమామ చూడరా, ఎక్కడ? ఇదిగో ఇదిగో ఈ కొమ్మ మీదిగా కనిపిస్తుందయ్యా, శాఖాయాం చంద్రమా. అట్లానా? ఈ లోపల ఆవిడ కార్యక్రమం చేసుకున్నది, అన్నం పెట్టేసింది. అది కాదు, ఇక్కడ చంద్రుడు ఈ కొమ్మ మీద ఉన్నాడా? చంద్రుని దర్శింపచేయుటకు కొమ్మ సాధనమైంది. అసలు పరబ్రహ్మ నుండి వస్తున్నదా? సృష్టి స్థితి లయములు అనేవి పరబ్రహ్మ నుండి రావటంలే, ఈశ్వరుని వల్ల వస్తూ ఉన్నది. మనం చెప్పుకున్నాం గత రెండు మూడు రోజుల్లో. ఈశ్వరుడు అంటే ఎవరు? నిన్న చిత్రపటంలో కూడా చూపించాం. త్రిగుణాత్మకమైనటువంటి ప్రకృతిని స్వీకరించిన వాడే ఈశ్వరుడు అని చెప్పబడుతూ ఉన్నాడు. కనుక ఆ త్రిగుణాత్మక ప్రకృతిని ఎవరైతే స్వీకరించారో అతడే దీనికి కారకుడైనాడు. కనుక ఇప్పుడు అర్థం ఏమిటి? అతడు పరబ్రహ్మ కంటా భిన్నుడా? కాదు. అయితే సత్య సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ అని ఆనందవల్లిలో చెప్పబడినటువంటి శుద్ధ బ్రహ్మమా? కాదు. ఎందువల్ల? త్రిగుణాత్మకమైనటువంటి ఆ మాయను స్వీకరించి అప్పుడు సృష్టి స్థితి లయములకు కారకుడు అవుతూ ఉన్నాడు కనుక. కనుక దీన్ని తటస్థ లక్షణం అని అంటారు. ఇక్కడ ముందర అంటే ఆ గమ్యమును సులభంగా చూపించడానికి తండ్రి గారు కుమారుడి మీద ఉన్నటువంటి ప్రేమతో ఇదంతా చెప్పాడు. అయితే మరి ఆ బ్రహ్మ ఎక్కడ ఉంటుందండి? నేను ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడికి వెళ్ళక్కర్లా, నీకు ఐదు కోశాలు ఉన్నాయి కదా. అన్నం ప్రాణం చక్షుశ్రోత్రం మనోవాచమితి. నీలో ఉండేటువంటి ఈ పంచకోశములు ఏవైతే ఉన్నావో వాటిల్లో నువ్వు కాస్త జాగ్రత్తగా వెతుక్కోనాయన, అక్కడనే దొరుకుతుంది. బయట దాకా నువ్వు ఎక్కడికి వెళ్ళక్కర్లే అన్నప్పుడు ఇదే బ్రహ్మ, ఇదే బ్రహ్మ, అన్నమయ కోశమే బ్రహ్మము, ప్రాణమయ కోశమే బ్రహ్మము, మనోమయ కోశమే బ్రహ్మము, విజ్ఞానమయ కోశమే బ్రహ్మము, ఆనందమయ కోశమే బ్రహ్మము అని వీటినన్నిట్లని నిరాకరిస్తూ చిట్ట చివరికి ఆనందస్వరూప పరమాత్మ స ఏవాహం అనేటువంటి అనుభూతిని పొందినట్లుగా ఆ భృగువల్లిలో మనకు కనిపిస్తూ ఉన్నది.
జీవునకు స్థూల సూక్ష్మ శరీరములు ఉన్నాయి. స్థూల శరీరమునకు అన్నమయ కోశము, సూక్ష్మ శరీరమునకు అంటే లింగ శరీరం అని మనం చాలా వివరంగా చెప్పుకున్నాను నిన్న, పంచప్రాణ మనోబుద్ధి దశేంద్రియ సమన్వితం అని. ఆ సూక్ష్మ శరీరమునకు సంబంధించి ప్రాణమయ మనోమయ విజ్ఞానమయ కోశములు. సుషుప్తికి సంబంధించినటువంటి కేవల అజ్ఞానం మాత్రమే ఉన్నటువంటి స్థితి ఒకటి ఉన్నది, దానికి ఆనందమయ కోశము. ఇక్కడ ఆనందమయ కోశము వేరు, ఆనంద స్వరూపుడైనటువంటి పరమాత్మ వేరు. ఆనందో బ్రహ్మేతి వియజానాత్ అని చెప్పిన చోట ఆనందమయ కోశము కాదది. అదే కనుక అయినట్టయితే పునరేవ రుణం పితరముపససార అని వచ్చేది. సైషాభార్గవీవారుణీ విద్య అని చెప్పుకొచ్చారు అక్కడ. అంటే అక్కడ ఆనంద స్వరూపుడైనటువంటి తన యొక్క అనుభూతిని ఆ కుమారుడు పొందటం జరిగింది. తటస్థ లక్షణము ద్వారా అక్కడ ఆ తారాత్మ్యాన్ని, బ్రహ్మైవాహమస్మి అనేటువంటి అనుభూతిని ఆ భృగువు పొందాడు తండ్రి గారి వాక్యాన్ని. నను దేహముపక్రమ్య నిద్రానందాంతవస్తుటు మా భూతు ఆత్మత్వం అన్యస్తు న కశ్చిదనుభూయతే. అయ్యా, పంచకోశాలని చెప్తూ ఉన్నారే, దీనిలో ఈ పంచకోశాలు కాక ఇతరమైనటువంటి వస్తువులు నాకేమీ కనిపించడం లేదయ్యా అని అంటే, బాఢం బాగానే ఉంది, పంచకోశాలు నీకు తెలుస్తున్నాయి కదా. నిద్రాదయ సర్వే అనుభూయంతే నచేతరః తథాప్యేతే అనుభూయంతే ఏన తంకో నివారయేత్. అయితే పంచకోశాలే కనిపిస్తున్నాయి కానీ ఆ పరబ్రహ్మ కనిపించడం లేదు అని కదా నువ్వు అనేది. ఈ పంచకోశాలు కనిపిస్తున్నాయా? కనిపిస్తున్నాయండి. ఈ పంచకోశాలను నువ్వు తెలుసుకుంటున్నావు కదా, ఇందాక చెప్పాను కదండి, మళ్ళీ అడుగుతారే. మరి ఆ తెలుసుకున్నవాడే నువ్వు, అదే పరబ్రహ్మ అని చెప్తుంటే ఎక్కడో వెతుకుతావేమిటి? అది పంచకోశముల వలె భాష్యమయ్యేది కాదు, భాసకం. వీటి వలె అది కూడా ఎలా కనిపిస్తుంది నీకు? భాసకమైన వస్తువు. లాజిక్ అర్థమవుతున్నది కదా. అయితే ఆ పరమాత్మ నా యొక్క ఆత్మస్వరూపము అని తెలుసుకోవటానికి చరమ వృత్తి, అంతర్ముఖమైనటువంటి ఆ ధీవృత్తి ప్రసారం అవుతుంది.
అని. ఈ విషయంలో అనేక శృతులు భిన్న భిన్నాలుగా ఉన్నాయండి. రెండు నిమిషాలు దాని గురించి కూడా మనం చెప్పుకుందాం. శృతులలో కొన్నిట్లల్లో బృహదారణ్యక ఉపనిషత్తుల్లో మనసైవానుద్రష్టవ్యం, మనస్సు చేతనే ఆ నిజాత్మను తెలుసుకోవటానికి వీలవుతుంది. దృశ్యతే త్వగ్రియా బుద్ధ్యా కఠోపనిషత్తులో. అట్లానే బృహదారణ్య సంబంధ వార్తికం విద్యారణ్యస్వామి వారు రాసింది. తత్వమస్యాది వాక్యోక్త సమ్యగ్ధీ జన్మమాత్రత అవిద్యా సహకార్యేణ నాసీదస్తి భవిష్యతి. తత్వమస్యాది మహావాక్యజన్యమైనటువంటి జ్ఞానము వలన అపరోక్షానుభవము కలుగుతూ ఉన్నది. ఇవి కొన్ని ఒక పక్షంలో ఉన్నటువంటి శృతులు. ఇంకో రకమైనటువంటి శృతులు కూడా ఉన్నవి. ఆ శృతులు ఏం చెప్తున్నాయి? తైత్తిరీయంలోనే చెప్తూ ఉన్నది. యన్మనసా నమనుతే, కేనోపనిషత్తులో వాక్యం. ఏది మనస్సుతో గ్రహింపలేనిదో తదేవ బ్రహ్మత్వం విద్ధి నేదం యదిదముపాసతే. దానినే బ్రహ్మగా తెలుసుకునైనా నువ్వు సగుణరూపమైనటువంటి మూర్తులను సగుణ బ్రహ్మోపాసనను చేస్తూ ఉన్నావే, ఇది అసలు బ్రహ్మ కాదయ్యా అని కేనోపనిషత్తు చెప్పింది. అలానే తైత్తిరీయోపనిషత్తు యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహ. వాక్కు మనస్సు దేనినైతే ఎక్కడ వాటి యొక్క స్పందన ఉండదో అది పరమాత్మ. మరి రెండు శృతులే కదా, పరస్పర విరుద్ధములుగా రెండు శృతులు ఉన్నప్పుడు మనం ఎలా సమన్వయం చేసుకోవాలి? దీనికి నాన్నగారు వారు రాసినటువంటి వేదాంత సర్వస్వంలో వృత్తివ్యాప్యత్వ ఫలవ్యాప్యత్వాదుల ద్వారా దీనికి సమన్వయం అంటూ రాశారు. ఇప్పుడు మనస్సు అనేది దర్పణస్థానీయం అండి, అద్దం లాంటిది. అయం ఘట అన్నప్పుడు ఏమవుతున్నది అంటే, ఇదిగో ఘటము అంటున్నాడు. అన్నప్పుడు ఆ ఘటం ముందర దర్పణస్థానీయమైనటువంటి ఈ మనస్సులో ప్రతిబింబిస్తున్నది. అంతేకాదు, ఆ చిదాభాసునితో సంసర్గాన్ని పొందినటువంటి మనోవృత్తి వల్ల అది ప్రకాశింప చేయబడుతూ ఉన్నది ఇక్కడ. ఇది మనం మామూలుగా చూసుకుందాం. దీనికి వృత్తి వ్యాప్యత్వము ఫలవ్యాప్యత్వము అని అంటారు. ఈ రెండు ఉన్నాయి ఇక్కడ. అంటే దర్పణంలో ప్రతిబింబించుటను వృత్తి వ్యాప్యత్వం అంటారు.
ఆ చిత్తవృత్తి భాస్యత్వము, ఆ చిత్తవృత్తి చేత ఆ ఘటము భాసింపబడుట అనేది ఏదైతే ఉన్నదో దాన్ని ఫలవ్యాప్తి అంటారు. ఇక మీకు లౌకిక దృష్టాంతం ఒకటి చూపిస్తాను. అద్దంలో ప్రతిబింబించినటువంటి చిదాభాసుని ద్వారా గోడలు, లోపల ఉన్నటువంటి వస్తువులు ఆ మెరుపు వల్ల మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ ఆ గోడలు ప్రతిఫలిస్తాయి, ఈ చిదాభాసుని ద్వారా విభాసింపచేయబడతాయి. రెండూ ఉంటాయి, వృత్తి వ్యాప్తిత్వం ఫలవ్యాప్తిత్వం రెండూ ఉన్నది. ఇదే అద్దాన్ని చెట్లు గిట్లు లేని చోట సూర్యాభిముఖంగా తిప్పామనుకుందాం. ఆ తిప్పినప్పుడు సూర్యభగవానుడు ఇందులో ప్రతిబింబిస్తున్నాడా లేదా? ప్రతిబింబిస్తున్నాడు. కానీ దర్పణాదిత్యుని చేత ఆ సూర్య భగవానుడు భాసింపచేయబడుతున్నాడా? లేదు కదా. అదే యన్మనసా నమనుతే అంటే ఇతర విషయములను మనస్సు ఎలాగైతే ఫలవ్యాప్తి ద్వారా అయం ఘట అని తెలుసుకుంటున్నదో అట్లాంటి ఫలవ్యాప్తి ఉండదు. మనసైవానుద్రష్టవ్యం ఇత్యాది వాక్యాలకి సమన్వయం ఎలాగంటే అంతర్ముఖమైనటువంటి ధీవృత్తిలో తన యొక్క నిజాత్మ ప్రతిబింబిస్తున్నది సర్వత్రా ఉంటుంది కనుక ఆకాశవత్ సర్వగతశ్చరిత్య కనుక వృత్తి వ్యాప్తిత్వం ఉంటుంది కానీ ఫలవ్యాప్తిత్వం ఉండదు అని శాస్త్రీయమైనటువంటి సమన్వయం. దీన్ని కూడా ఒక్కసారి అంటే కొంచెం విలక్షణమైనటువంటి విషయాలు కనుక వీటిని చెప్పుకోవటం జరుగుతూ ఉన్నది. అయితే బాగానే ఉందండి, మీరు చెప్తున్నారు నిత్య సన్నిహితంగానే ఉంటుంది ఆత్మ అని. మరి అన్నీ విజ్ఞానమయ నా యొక్క బుద్ధి కానీ మనస్సు కానీ ప్రాణములు కానీ స్థూల శరీరము కానీ బాహ్య విషయములు కానీ జాయాపుత్రాదులు కానీ ఇవన్నీ విస్పష్టంగా తెలుస్తున్నాయి. నా యొక్క ఆత్మే తెలియటం లేదండి అంత విస్పష్టంగా అని అంటే విద్యారణ్య స్వామి వారు చాలా చమత్కారంగా కూడా చెప్తారు కొన్ని. ఇక్కడ అంటున్నారు, బోధేప్యనుభవో యస్య న కథంచ న జాయతే తం కథం బోధయేచ్ఛాస్త్రం లోష్టం నరసమాకృతిం. విజ్ఞానస్వరూపమైనటువంటి నీ యొక్క నిజతత్వమే నాకు తెలియటం లేదు అని అంటున్నావే, అన్నిట్లని తెలుసుకోగలుగుతున్నావా నీవు? ఆ తెలుసుకోగలిగే నీవు ఎవరో నీకు తెలియదా?
అట్లాంటి వాణ్ణి నువ్వు కేవలం మట్టి ముద్దగా కనిపిస్తున్నావు. లోష్టం నరసమాకృతి, ఒక మట్టి బిడ్డ వంటి వాడిగా నువ్వు అర్థమవుతున్నావు. అట్లాంటి వాడిని ఏ శాస్త్రము గుర్తింపజేస్తుందయ్యా, మా వల్ల ఏ పని కాదు అని నవ్వుతూ నువ్వు అనే మాట ఎట్లా ఉందో తెలిసినా, జిహ్వామేస్తి నవేచ్యుక్తి. అయ్యా పెద్దలందరూ వచ్చి ఉన్నారు ఇక్కడ, నాకు నాలిక ఉన్నదా లేదా మీరు కాస్త పరీక్షించి చెప్పమన్నట్ట ఒక ఆయన, నాలాంటి వాడు. ఇప్పుడు నాలిక ఉందా లేదా అని అడిగేదేది? నాలికే కదా. అన్నీ తెలుస్తున్నాయి కానీ ఆ ప్రత్యేగాత్మ తెలియటం లేదు అనే మాట నాకు నాలిక ఉన్నదా లేదా అని ప్రశ్న వేసిన దానికంటే ఏమన్నా తేడా ఉందా? జిహ్వామేస్తి నవేత్యుక్తి లజ్జాయై కేవలం యథ. కేవలం ఇది సిగ్గుపడవలసినటువంటి విషయం. నీ యొక్క నిజాత్మ నాకు తెలియదు అని అంటే అంతకంట అసహ్యకరమైనటువంటి మాట ఏది ఉండదయ్యా. నబుధ్యతే యయా బోధ బోద్ధవ్య ఇతి తాదృశి. ఇక్కడ తర్వాత వచ్చేటువంటి ఒక శ్లోకం ఉంది. ఈ వేదాంత పంచదశి మీద ఇది రత్నము, శిరోరత్నం లాంటిది అని నాన్నగారు భావిస్తూ ఈ పుస్తకంలో మొదట్లో ఈ ఒక్క శ్లోకాన్ని రాశారు. నీకు అసలు ఆ పరబ్రహ్మ కానీ ప్రత్యేగాత్మ కానీ తెలియాలి అని అంటే ఏమీ కష్టం లేదయ్యా. యస్మిన్ యస్మిన్ అస్తి లోకే బోధస్తదుపేక్షణే యద్బోధమాత్రం తద్బ్రహ్మేత్యేవం ధీ బ్రహ్మనిశ్చయ. ఎక్కడికో దూరానికి వెళ్ళకండి. ఇదిగో ఇది ఘటం, ఇది పటం, ఇదిగో ఇక్కడ కుర్చీలు, ఇది పెద్ద హాలు, ఇవన్నీ తెలుసుకుంటున్నావు, బాగానే ఉంది. తెలుసుకోవద్దు అంటలే. అయితే ఆ తెలుసుకోవటం మీదనే నువ్వు ఆగిపోవద్దు. ఆ విషయాలని వదిలేసి ఘటమును గుర్తించినది ఏది? ఘటాన్ని మర్చిపో కాసేపు. ఘటాన్ని మర్చిపోయినప్పుడు గుర్తించినది ఏది? ఆ తెలివే. అదే నీ యొక్క ఆత్మస్వరూపము. యద్బోధమాత్రం జ్ఞానస్వరూపముగా ఏదైతే ఉన్నదో అది ప్రత్యేగాత్మ అని చెప్పలే విద్యారణ్య స్వామి వారు. తద్బ్రహ్మ, అదే పరబ్రహ్మయ్య. పరబ్రహ్మైనా నీ యొక్క ప్రత్యేగాత్మన్నా ఒకటే కదా. ఆ విషయ అయం ఘట అని నువ్వు తెలుసుకున్నప్పుడు ఆ విషయమును ఒక్క క్షణం విస్మరించు. విస్మరిస్తే అక్కడ మిగిలేది ఆత్మవస్తువే సుమా అని ఎంత సులభంగా అందించడానికి ప్రయత్నించారో మహానుభావుడు. అలానే ఇక్కడ మరొక శ్లోకం కూడా అద్భుతమైనటువంటి శ్లోకం. ఇదం మొదటి రోజు నేను చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఇదం రూపంతు యద్యావతు తత్యక్తుం శక్యతేఖిలం అశక్యో హ్యనిదం రూప స ఆత్మా బాధవర్జిత. ఇదం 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 అని చెప్పబడేదంతా కూడా దానిని వదుల్చుకోవటానికి నీకు వీలైనదే. ఇదమనే దాన్ని ఎప్పుడైనా ఇది అని చెప్పబడేది నా చొక్కా, దాన్ని అవతల పారేయచ్చుగా ఎప్పుడైనా.
కనుక ఇదము అని చెప్పబడేవి ఎంతవరకు? తన బుద్ధి, నేనే బుద్ధి అనుకోవటంలా ఎవడు, నా యొక్క బుద్ధి ఇవాళ బాగా లేదండి, మనస్సు ఏమిటో సక్రమంగా పనిచేయట్లేదు, నా కళ్ళు బాగా పనిచేయట్లేదు, ఇవాళ ఏమిటో ఆయాసంగా ఉన్నది, ప్రాణాలు సక్రమంగా లేవు, శరీరానికి జ్వరం వచ్చిందండి, ఇట్లా ఇవన్నీ నా కనుకనే నాహందేహ అనేంద్రియాణి నా అంతరంగం నా ప్రాణవర్గ నా బుద్ధి. ఇవే లేనప్పుడు ఇంకా దారాపత్య క్షేత్ర విత్తారి దూరహ అనే మాట అక్కర్లే. వీటినే ఆపరేషన్ చేసుకోవాలి ముందర. ఇవి నేను కాదు, ఎందువల్ల నా చేత తెలియజేయబడుతూ ఉన్నది కనుక. ఇదం రూపంతు యద్యావతు తతు త్యక్తుం శక్యతే అఖిలం, సమస్తము వదులుకోవటానికి వీలవుతుంది. కానీ ఒకటి ఉన్నది, అశక్యో హ్యనిదం రూప, ఇదం రూపము కానిది ఒకటి ఉంది. ఎందుకంత కష్టం దేనికంటే అహం రూపం అంటే అహమ్మ ఆ మాట అన్నామంటే రకరకాలుగా గుంజుకోబోతారు. అహం అంటే స్థూల శరీరమా, సూక్ష్మ శరీరమా, కారణ శరీరమా, ఏదో ఒకటి రకరకాల మాటలు వస్తాయి. అనిదం రూప, ఇదము కానటువంటిది ఒకటి మిగిలిందే, అదే ఆత్మమా. ఈ తక్కిన వాటికన్నిటికీ బాధ అంటే నశించే స్వభావం కలవే ఇవన్నీ కూడా. అది ఒక్కటే సర్వాధిష్టాన చైతన్యము, పరబ్రహ్మ కంట భిన్నము కానటువంటిది అని ఈ శ్లోకంలో య ఏవం బ్రహ్మవేదైష బ్రహ్మైవ భవతి స్వయం బ్రహ్మణో నాస్తి జన్మాతః పునరేష న జాయతే. ఆ బ్రహ్మస్వరూపుడే నీవు అయ్యున్నావు గనక నీకు జరామరణములు అనేవి ఎప్పుడూ లేవయ్యా అని చెప్పారు. ఇక నాలుగవదైనటువంటి ద్వైత వివేకము. చైతన్యం యదధిష్టానం లింగదేహశ్చ యః పునః చిచ్ఛాయా లింగదేహస్థ తత్సంఘో జీవ ఉచ్యతే. ద్వైత వివేకము. జీవుడు జీవుడు అని చెప్తూ ఉన్న దాంట్లో ఏమున్నది? ఆ చిత్ ప్రతిబింబమే లేకపోతే, చిదాభాసుడే లేకపోతే ఇవన్నీ జడాలే కదా. కనుక వీటన్నిటికీ ఆధారభూతమైనటువంటిది దేనికి అంటే స్థూల సూక్ష్మ కారణ శరీరములకు ఆధారభూతమైనది ఆ చైతన్యమే సుమా. లింగదేహశ్చయః పునః, నిన్న మనం చెప్పుకున్నాం పంచప్రాణ మనోబుద్ధి దశేంద్రియ సమన్వితమని. ఆ లింగ శరీరము ఆ పరమాత్మ ఎందే ఆధారపడి ఉన్నది, చిదాత్మ యందు. చిచ్ఛాయా లింగదేహస్థ, ఈ లింగ శరీరము తద్వారా స్థూల శరీరము పనిచేయాలి అని అంటే ఆ చైతన్యము యొక్క చిదాభాసుడు ఉండాలి. చిదివ ఆభాసత ఇది చిదాభాస. దర్పణస్థానీయమైనటువంటి ఆ మనస్సులో పరమాత్మ ప్రతిబింబించాడు. ఆకాశస్థుడైనటువంటి సూర్య భగవానుడు అనేకత్రా ప్రతిబింబించినట్లుగా. ఇదే జీవుడు జీవుడు అని చెప్పుకుంటూ ఉన్నారు కదా, మాయ వల్ల ఇదే నేను అని అనుకోవటం జరుగుతూ ఉన్నది. దానిని తరించడానికే ఈ ప్రయత్నాలన్నీ.